Hi friends, welcome to my channel. మేము neelavadi agnigangamma యాత్రకైతే వెళ్తున్నామండి. ఈ రోజు అయితే సోమవారం రోజు వెళ్తున్నాం మేము. అది ఒరిస్సాలో ఉంటుందండి. మా parvathipuram నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అంతేని. ఇక్కడ నుంచి అయితే మేము అలా మేమిద్దరం వెళ్తున్నాం. పిల్లల్ని ఇంక విడిచిపెట్టేసాం ఇంటి దగ్గర. మేము ఈ వారమే బయలుదేరామండి సెవెన్కి అలాగా. వచ్చేసరికి ఇంకా లేట్ అవుద్ది అని చెప్పేసి పిల్లలకైతే ఉంచేసాము, అటు నుంచి ఎండ అవుతుంది కదని చెప్పేసి. ఈ సంవత్సరం అయితే రోడ్డు అయితే బాగుందండి. చూసారా, వైట్కి మధ్యన ఉంది, అదే ఫస్ట్ ఉండేదండి రోడ్డు. ఈ సంవత్సరం రోడ్డు కూడా బాగా వెడల్పుగా చేశారండి. పక్కన కూడా పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, మామిడి చెట్లు అలాంటివి అనమాట. ముందు కూడా చెట్లు అన్నీ ముందుకు వంగిపోయి ఉండేవి. ఇప్పుడు చెట్లు కూడా మంచిగా బాగా చేశారండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా బోర్డు, అక్కడ నుంచి ఒరిస్సా అనమాట. ఇదంతా కూడా ఆంధ్రానే. మేము ఆంధ్రాలో parvathipuramలో ఉంటున్నాం కదా, ఇక్కడ నుంచి అయితే ఒరిస్సాలోకి ఎంటర్ అయిపోతాము. ఆ బోర్డు తర్వాత నుంచి ఒరిస్సా అనమాట. అయితే మాకు parvathipuram నుంచి దగ్గరండి. అటు నుంచి ఒరిస్సా, అటు నుంచి రాయగడ నుంచి చూసుకుంటే దూరమే వస్తుందట. ఇంకా parvathipuram నుంచి దగ్గర కాబట్టి అటు నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇలానే వస్తున్నారు ఎక్కువ మంది. ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా ఒరిస్సాలోకి ఎంటర్ అయిపోయామండి. అక్కడ చూసా బిల్డింగ్స్ ఉన్నాయి చిన్న చిన్నవి. అక్కడైతే అది చెక్ పోస్ట్ అండి, ఆంధ్ర ఒరిస్సా చెక్ పోస్ట్ అనమాట. అక్కడ పోలీసులు ఉంటారు, చెక్ చే అదే పెద్ద పెద్ద వెహికల్స్ ఏమైనా వెళ్తే వాళ్ళు చెక్ చేసి పంపిస్తారనమాట. ఎవ్రీ ఇయర్ కూడా మేము సండే వచ్చేవాళ్ళమండి. ఈ సంవత్సరం అయితే మండే వస్తున్నాం. సండే కొంచెం చిన్న ఫంక్షన్ ఉందని చెప్పేసి అక్కడికి వెళ్ళామన్నమాట. ఈ సంవత్సరం అయితే జనాలు కూడా తక్కువగా అనిపించారండి మాకు. లా అప్పుడు లాస్ట్ ఇయర్, ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ అలాగే వెళ్ళేటప్పుడు సండే కూడా జనాలు విపరీతంగా ఉండేవాళ్ళు రోడ్డు మీద వెహికల్స్ అలాగా. ఇప్పుడు అంత అంతగా ఎక్కువ ఏం కనిపించలేదు. ఇంకా వరుస ఇంకా స్టార్ట్ అయ్యామంటే మొత్తం నిమ్మగడ్డేనండి. ఆ అక్కడ మొత్తం పంట అంతా నిమ్మగడ్డ ఎక్కువ వేస్తారు. అటువైపు వెళ్తుంటే కూడా స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. ఇంకా అలాగా వెళ్తే ఇంకా అలమండ వస్తుందండి. అలమండలో గుడి చూస్తే చాలా బాగుందండి. బయట నుంచి చూసాం, లోనికైతే ఇంక వెళ్ళలేదు. చాలా బాగుంది, కొత్తగా కట్టారు. లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే ఓపెన్ చేశారండి అంతేని. చూసారు కదా, ఇంకా ఇదంతా కూడా లెమన్ లెమన్ గ్రాస్ అనండి. సూపర్గా ఉంటుంది స్మెల్ అయితే. ఆ వే అలా వెళ్తుంటే కూడా ఆ పక్కన కూడా ఆ లెమన్ గడ్డిని ఆయిల్గా తయారు చేస్తారు కదా, ఆ యంత్రాలు కూడా ఆ మిషన్లు కూడా పక్కనే ఉన్నాయండి. అక్కడ కూడా కొంచెం వెళ్ళి చూసామన్నమాట. ఆ గడ్డిని కూడా కొంచెమే తీసుకొచ్చామని ఇంటికైతే. ఇప్పుడైతే మేము ఇంకా నీలవాడిలోకి ఎంటర్ అయిపోయామండి. ఇంకా స్టార్టింగ్ ఎలా ఉంటుంది, ఇంకా ముందుకైతే ఇంకా బళ్ళు గట్రా పెద్ద పెద్ద వెహికల్స్ ఉంటే ముందే ఆపేస్తారండి. లోన్కి అయితే ఇంకా తీసుకెళ్ళేవారు. ఈ సంవత్సరం జనాలు తక్కువని చెప్పాను కదా, లేకపోతే లాస్ట్ ఇయర్ నుంచి ఆ లాస్ట్ ఇయర్ అయితే సండే కూడా బళ్ళు బయటకు ఆపేసేవాళ్ళండి. ఓన్లీ ఇంకా స్కూటీ బళ్ళు బండ్లు లాంటివే లోన్కి అలౌ చేసేవాళ్ళు, టూ వీలర్స్ మాత్రమే. ఇంకా ఆటోలు కార్లు ఏమి కూడా లోన్కి అయితే అలౌ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే షాపులు అయితే ఇంకా అన్నీ కూడా ఇంకా అన్నీ కడ తయారు చేసుకుంటున్నారండి. అన్ని బొమ్మలు కూడా అన్నీ అవుతాయి కదా యాత్ర. ఇంకా నైట్ నుంచి అయితే ఇంకా యాత్ర ఫుల్ అవుతుందండి. అటు చూసే రంగులు అటం అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇంకా అంత జనాలు అయితే స్టా ఇంకా మేము సెవెన్ కల్లా వచ్చేసాం కదా. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ అయ్యిందండి. మాకైతే గంట పావు పడుతుంది అంతేని.
ఈలోగైతే మేము ఇంకొక గుడికి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇది చూసారా, గుడి ముందు ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు అన్నీ కూడా అమ్ముతారండి. మేము ఇంటి నుంచి కొబ్బరికాయలు అవి తీసుకొచ్చాము. ఇక్కడ చాలా ఎక్కువ కాస్ట్ చెప్పేస్తారండి. మేమైతే ఇక్కడ కొబ్బరికాయ లాస్ట్ ఇయర్ కొన్నాం, ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి ఒక్కొక్క కొబ్బరికాయ. తప్ప తీసుకోవాలి కదా, తీసుకున్నాం. ఈసారి అయితే ఇంటి నుంచి తీసుకొచ్చామండి కొబ్బరికాయ, అంటిపళ్ళు అన్నీ కూడా. ఇక్కడైతే టికెట్స్ ఉంటాయి, ten rupees, twenty rupees, thirty rupees అలా ఉంది. ఈ సంవత్సరం టూ హండ్రెడ్ టికెట్ కూడా ఉందండి. ఇంకా ఎక్కువ లోడ్ ఉన్నప్పుడు టూ హండ్రెడ్ టికెట్కి వెళ్తారు కదా, అలాగని చెప్పేసి. మేము వచ్చే టైంకి అస్సలు జనాలు అస్సలు లేరండి. అందుకని మేము టెన్ రూపీస్ టికెట్కే వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చేసాం. చూసారు కదా, అన్ని లైన్లు అన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఇంకా దర్శనం కూడా వేగమే అయిపోయిందండి. ఇంకా మాకు ఇంకా పది నిమిషాల్లో అయిపోయినట్టుంది అలాగే దర్శనము. ఇక్కడ పది రూపాయల టికెట్ అయితే తీసుకున్నాం. చూస్తే లైన్లు అన్నీ కూడా ఖాళీగా ఉంది. ఇంకా మధ్యాహ్నం నుండి జనాలు అయితే ఫుల్ వస్తారండి. మేము వచ్చేది రావులో అయితే ఎక్కువ మంది కనిపించారు వస్తున్నట్టుగా. ఇప్పుడు గుడిలోకి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే దేవుడు అంటే ఏముండదండి, ఘటాలు మాత్రం ఉంటాయి. ఊర్లో తిప్పుతారు కదా ఘటాలు, ఆ ఘటాల దగ్గరే మన చీర, కోడి కోక అన్ని పట్టుకెళ్తాం కదా, అంటిపళ్ళు కొబ్బరికాయ అన్నీ కూడా ఇక్కడే మొక్కేస్తామన్నమాట. ఇక్కడంతా మొక్కి మేమైతే కొబ్బరికాయ ఉండి చీర పట్టుకెళ్ళామండి. అవన్నీ మొక్కేసిన తర్వాత బయటన దీపాలు అయితే బయటన పెట్టేసాము. ఇక్కడైతే మీకు ఇలా కొంచెం చూపిస్తున్నాను. ఆ ఘటాలు అయితే మూడు ఉన్నాయండి. అక్కడ కింద చిన్న విగ్రహం అయితే ఉంది అంతేనే. అక్కడ పసుపు కుంకాలు పువ్వులు అన్నీ కూడా వేస్తాం. చీర అక్కడ ఘటాల దగ్గర మోపించాం. ఇంకా దర్శనం అంతా అయిపోయింది కదా, బయటకు అయితే వచ్చేసామండి. ఈ గుడి కాకుండా మెయిన్ గుడి ఒకటి ఉంటుందండి, మెయిన్ అదనమాట, వనం గుడి అని ఊరు బయట ఉంటుంది అనమాట. ఆ గుడికి అయితే వెళ్తున్నాము. మెయిన్ అక్కడికే వెళ్ళాలండి. తర్వాత ఇక్కడైతే ఘటాలు ఉంటాయి. ఆ గుడి అయితే ఊరు బయట అయితే ఉంటుందండి, పొలాల్లోనే. అక్కడ వరకు కూడా ఫుల్ షాపులు అయితే ఉంటాయి మొత్తం కూడా. ఆ చూసే చుట్టూ పొలాల మధ్యలో ఉంటుంది. రోడ్డు కూడా బాగుంటుందండి, అన్ని వెహికల్స్ కూడా వెళ్ళిపోతాయి, ఉండడానికి కూడా మంచిగానే ఉంటుంది అనమాట. ఆ గుడికైతే వెళ్తున్నాము. అక్కడ కూడా కోళ్ళు కూడా అన్నీ మొక్కుతారండి, మేకలు అన్నీ కూడా. మేమైతే అక్కడ ముందు ఆ గుడి దగ్గర అయితే చీర అయితే మొక్కేసాం కదా, ఇక్కడైతే లోనికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందామని చెప్పేసి లోనికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే టికెట్ అయితే టెన్ రూపీస్ టికెట్ ఒకటి మాత్రమే ఉంటుందండి. ఇక్కడ ఇది వేప చెట్టు, అక్కడ దీపాలు అయితే వెలిగిస్తారు. ఇక్కడైతే మేము టెన్ రూపీస్ టికెట్కి అయితే వెళ్ళిపోయామంటే ఇక్కడ ఒక టికెటే ఉంటుంది. ఇక్కడ మళ్ళీ వేరే టికెట్లు వేరియేషన్ ఏమేమి ఉండదు అనమాట. ఇక్కడ లోన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ దర్శనం అయితే వేరమే అయిపోద్దండి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇంకా ఇంక ఇలా చూసారు కదా, ammavaaru అమ్మ అమ్మవారికి అయితే మేము నమస్కారం చేసి పళ్ళును కుంకుమ పసుపు పెట్టేసామండి. పెట్టేసిన తర్వాత ఇంకా నమస్కారం చేసి బయటకైతే అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత మేము ఇంటికి రిటర్న్ అయిపోయామండి. వచ్చే త్రోవలో అయితే మేము వెళ్ళేటప్పుడు చూసామన్నమాట ఈ పువ్వులు అనేది. ప్రతి సంవత్సరం కూడా చూస్తామండి, ఇక్కడే పండుతాయి, ఇంకెక్కడ పొయ్యవండి పువ్వులు, వసంత పువ్వులు అంటారట. ఈ ఏరియాలో మాత్రం ఈ సీజన్లోనే పూస్తాయి. అందుకని చెప్పేసి అయితే ఈ పువ్వులు అయితే రిటర్న్ వచ్చేటప్పుడు అయితే నేను తీస్తున్నాను. ఇది లక్ష్మీదేవికి ఇష్టమని చెప్పారండి. ఒకసారి మేము గోల్డ్ షాప్కి వెళ్తే ఆ గోల్డ్ షాప్ అతను చెప్పారనమాట. అప్పటి నుంచి ఎప్పుడు కూడా ఈ పువ్వులు కనిపిస్తే తెచ్చుకుంటాను నేను. ఇవే నేను ఏరుతున్నానండి. చూసారు కదా ఈ పువ్వులనండి. Okay friends, bye.